కాపాడితే మన ఆత్మను కాపాడుతుంటేనని రామారావు గారు కూడా చెప్పారు. అందువలన ఆయన మీద గౌరవంతో మనకి ఈ తెలుగు భాషను రాష్ట్రంలో మరింత వ్యాపకం చేయడం కోసం కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రజలు ఆఖరిగా ఒకటే మాట నేను అందరికీ చెప్పదలుచుకుంది, ఇప్పుడంతా పాపులిజం నడుస్తూ ఉంది, అన్నీ అవి ఇవి రకరకాలన్నీ. ఆయన పోయిన ఆయన చాలా చేసి ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏం లేకుండా చేస్తే మన ముఖ్యమంత్రి గారు కూడా నేను ఇంకా ఎక్కువ ఇస్తానన్నాడు. ఎక్కువ ఇవ్వడానికి ఇబ్బంది లేదు, ముందు ఎక్కువ ఆదాయం రావాలా, ఆ తర్వాత ఎవరికైనా ఎక్కువ ఇవ్వాలా, లేకపోతే చాలా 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 ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం ప్రజలు ఎవరు దయా దాక్షిణ్యాల మీద ఆధారపడకుండా పేదరికాన్ని తొలగించాలనేది అటు వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి పట్టుదల అదే, అలాగే ఇక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి Chandrababu నాయుడు గారి పట్టుదల అదే. పేదరికాన్ని పూర్తిగా తొలగించాలంటే తాత్కాలికమైన యొక్క ఉచితాలతో అది సాధ్యం కాదు. ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా, తప్పనిసరిగా ఆకలిగా ఉన్న పేదవాడికి అన్నం పెట్టాలా, అది ప్రభుత్వం చేయాలి. దాంట్లో మనం ఎలాంటి తప్పుపడడానికి వీలు లేదు ప్రభుత్వాన్ని. కానీ దానితో పాటు వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో సొంత కాళ్ళపై నిలబడేందుకు వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి, ఇప్పుడు ఏదో మన స్కిల్ డెవలప్మెంట్ అంటున్నామే, తద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేట్టుగా చేయడం అవుతుందో అన్నిటికన్నా ఉత్తమమైన కార్యక్రమం పేదరిక నిర్మూలనకు అది మంచి బలమిస్తుంది. ఉపాధికి తగిన శిక్షణ ఇవ్వకుండా ఉచితాలు ఇచ్చినంత మాత్రాన పేదల బలోపేతం కారు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఈ ప్రభుత్వానికి అన్ని ప్రభుత్వాలు పోటీ పడుతూ ఉన్నాయి ఆ విషయంలో. సర్వశక్తి సంపన్నమైన భారత నిర్మాణంలో యువత పాత్ర కీలకం. యువత జనాభా ఎక్కువగా ఉండడం కూడా భారత్ కలిసి వచ్చే విషయం. ఆ మధ్య ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, మనం జనాభా తగ్గుతోంది, ఆ వృద్ధి రేటు కూడా అని. నేను మొదట్లో ఆలోచిస్తే ఏంట్రా పేదరికం పోవాలి కానీ జనాభా పెరగాలంటాడే అని నేను అనుకున్నా. కానీ జపాన్ ఆ దేశాల యొక్క చరిత్ర చూసి అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్తున్న విషయంలో కాస్త ఇది ఉంది, దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అయితే ఒకవైపు పేదరిక నిర్మూలన, దానికి కావాల్సిన శిక్షణ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన రుణం ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన ఇవాళ చెప్పారు చాలా తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తామని చెప్పని, చాలా సంతోషం. ఆ విధంగా చేయూతనివ్వాల. చేప పట్టేది నేర్పించాలే కానీ చేప ఉచితంగా ఇచ్చేది అలవాటు చేయకూడదు అనేది నా నమ్మకం. ఈ వడ్డీ రేటు తగ్గించడం ఏమవుతుందో దానివలన మేలు జరుగుతుంది పేదలకి, దానివల్ల మరింత మంది ఆ విద్యారంగంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి శిక్షణ Skill development one of the favourite subjects of Chandrababu Naidu also. ఈ టెక్నాలజీ ఇవన్నీ అధునూతనంగా పెరుగుతున్నప్పుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద తగినంత ఫోకస్ చేసి ఆ పిల్లలకు తగిన శిక్షణ ఇస్తే వాళ్ళు భవిష్యత్తులో సొంత కాళ్ళపై నిలబడతారు, అమ్మాయిలు కూడా సొంత కాళ్ళపై నిలబడతారు. అది చాలా మంచిది. అలాంటి పని మరింత దీంతో చేయాలని నేను కోరుతున్నాను. పనిచేసే సామర్థ్యం వయస్సు ఉన్నవారికి ఉచిత పథకాలు అవసరం లేదు. నిస్సహాయులు, వృద్ధులు, ఆసరా లేని వాళ్ళు ఉంటే అలాంటి వర్గాలకు తప్పనిసరిగా ఈ ఉచితాలు మనం అందజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. యువతరాన్ని, దేశాన్ని బలోపేతం చేయడమే నేటి నాయకుల యొక్క ఆశయం కావాలని శ్రీ రామారావు గారు కళ్ళగన్న ఆ పేదరిక నిర్మూలన జరగాలంటే దానికి చేయూత, నైపుణ్య శిక్షణ అని నేను భావిస్తున్నాను. దానికి మరింత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతూ మరొకసారి Chandrababu నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో అనుమానం లేదు. అనుకుని నిర్ణయం తీసుకుంటే దాన్ని చేయగలడు. ఆ నిర్ణయాలు తొందరగా అమలు చేయాలనేది నేను కోరుకునేది. ఒకవైపు పోలవరాన్ని పూర్తి చేయడం, అమరావతి నగరాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకొచ్చి దాన్ని చక్కగా మా ముందే మేమందరం తిరుగుతున్నప్పుడే ఇవన్నీ వాస్తవంగా రూపుదాల్చాలనేది మా కోరిక, ఇంకేమీ లేదు. నాకు ఇప్పుడు వయసు 76 ఏళ్ళు, పెద్దగా మా ఇద్దరికి తేడా లేకపోయినా 76 ఏళ్ళు. ఈ మిగిలిన సమయంలో ఈ అమరావతి అభివృద్ధి చెందడం, పోలవరం పూర్తయి ఆ నీరు మిగతా ప్రాంతాలకు రాయలసీమకు కూడా పారే విధంగా చూడడం ఏతుందో ఇవి చూస్తే మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను, పోటీ చేయను, పదవుల్లోకి ఇంకా రాను. ఎందుకంటే దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి అలంకరించిన తర్వాత ఇంకే పదవిలోకి పోతాం మళ్ళా, అలాంటి ఆలోచన కూడా నాకు లేదు. నన్ను అయినా ఆ మధ్య ఎవరు అడిగారు, ఏం సార్ మీరు ఇటు తిరుగుతున్నారు, ఏమైనా ఉందా మళ్ళా అని. ఏం లేదయ్యా, జనానికి నా అభిప్రాయాలు చెప్పాలా, యువతకు నా అభిప్రాయాలు చెప్పాలా. పదవి విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు. అందుకని తిరిగి యువతలో మంచి ఉత్సాహాన్ని కలిగించేందుకు, నాకున్న అనుభవాన్ని వాళ్ళతో పంచుకునేందుకు, తద్వారా వాళ్ళని అభివృద్ధిలో పెంచుకునేందుకు ఆ ప్రయత్నం చేస్తున్నాను కానీ తప్పితే మరొక రాజకీయ కారణం లేదన్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ విషయంలో శ్రద్ధ తీసుకొని వాటికి రెండుకి ప్రయారిటీ ఇచ్చి త్వరగా వాటిని పూర్తి చేయించాలని, త్వరగా అంటే రాత్రి రాత్రి కావు కదా, తగిన సమయంలో. దాంతోపాటు తెలుగు భాషకు ప్రాధాన్యత ఇచ్చి తెలుగు మాధ్యమాన్ని మరింత గుర్తింపు తీసుకొచ్చి ఇంగ్లీష్ నేర్పించాలి, తప్పేమీ లేదు. ఇంగ్లీష్ ఎవరు వద్దన్నారు? నేను ఎప్పుడు చెప్తుంటాను, తెలుగు కళ లాంటిది, ఇంగ్లీషు కళ్ళజోడు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు లేనివాడికి కళ్ళద్దాలు పెట్టండి, పనిచేయవు. అందుకని ముందు మన భాష నేర్చుకుంటే తర్వాత ఇంగ్లీష్ కూడా తప్పనిసరిగా నేర్పించాలి. ఎన్ని భాషలు నేర్చుకోవచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి, ఇవన్నీ ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు. ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత brother tongue, later any other tongue. దాంట్లో ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను పిలిచినందుకు నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.